ఓం సాయి ఛానల్కు స్వాగతం. సంకటహర చతుర్థండి ఈరోజు. ఈ రోజున నేను గణేశునికి ఇలా పూజ చేసుకుంటున్నాను. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదం తముపాస్మహే, ఏకదం తముపాస్మహే. ఇప్పుడు మనం ముందుగా వినాయకుని అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ అక్షింతలతో చదువుకుందాము. అక్షింతలు వేస్తూ ఓం గజానాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ద్వైమాతురాయ నమః, ఓం ద్విముఖాయ నమః, ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృతినే నమః, ఓం సుప్రదీప్తాయ నమః, ఓం సుఖనిధియే నమః, ఓం సురాధ్యక్షాయ నమః, ఓం సురారిఘ్నాయ నమః, ఓం మహాగణపతియే నమః, ఓం మాన్యాయ నమః, ఓం మహాకాలాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం లంబజఠరాయ నమః, ఓం హ్రస్వగ్రీవాయ నమః, ఓం ప్రథమాయ నమః, ఓం ప్రాజ్ఞాయ నమః, ఓం ప్రమోదాయ నమః, ఓం మోదకప్రియాయ నమః, ఓం విఘ్నకర్తే నమః, ఓం విఘ్నహంత్రే నమః, ఓం విరాట్పతయే నమః, ఓం శ్రీపతయే నమః, ఓం వాక్పతయే నమః, ఓం విశ్వనేత్రే నమః, ఓం శృంగారిణే నమః, ఓం ఆశ్రితవత్సలాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం శీఘ్రకారిణాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం బల్వాన్వితాయ నమః, ఓం బలోద్ధతాయ నమః, ఓం భక్తనిధయే నమః, ఓం భావగమ్యాయ నమః, ఓం భవాత్మజాయ నమః, ఓం అగ్రగామినే నమః, ఓం చామీ మంత్రకృతే నమః, ఓం చామీకర ప్రభాయ నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం సర్వోపాస్యాయ నమః, ఓం సర్వకర్తే నమః, ఓం సర్వనేత్రే నమః, ఓం సర్వసిద్ధిప్రదాయ నమః, ఓం సర్వసిద్ధయే నమః, ఓం పంచహస్తాయ నమః, ఓం పార్వతీనందనాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం కుమార గురవే నమః, ఓం కుంజరాసుర భంజనాయ నమః, ఓం కాంతిమతే నమః, ఓం ధృతిమతే నమః, ఓం కామినే నమః, ఓం కపిద్ధ ఫలప్రియాయ నమః, ఓం బ్రహ్మచారిణే నమః, ఓం బ్రహ్మరూపిణే నమః, ఓం మహోదరాయ నమః, ఓం మదోత్కటాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం మంత్రినే నమః, ఓం మంగళసుస్వరాయ నమః, ఓం ప్రమదాయ నమః, ఓం జ్యాయసే నమః, ఓం యక్షకిన్నర సేవితాయ ఓం గంగాసుతాయ నమః, ఓం గణాధీశాయ నమః, ఓం గంభీర్నినదాయ నమః, ఓం వటవే నమః, ఓం పరస్మే నమః, ఓం జ్యోతిషే నమః, ఓం అక్రాంతపదచిభవే నమః, ఓం అభీష్టవరదాయ నమః, ఓం మంగళప్రదాయ నమః, ఓం అవ్యక్తరూపాయ నమః, ఓం పురాణపురుషాయ నమః, ఓం పూషణే నమః, ఓం పుష్కరోపచిప్తవారణాయ నమః, ఓం అగ్రగణ్యాయ నమః, ఓం అగ్రపూజ్యాయ నమః, ఓం అపాకృత పరాక్రమాయ నమః, ఓం సత్యధర్మిణే నమః, ఓం సఖ్యే నమః, ఓం సారాయ నమః, ఓం సరసాంబనిధియే నమః, ఓం మహేశాయ నమః, ఓం విశదాంగాయ నమః, ఓం మణికింకిణీ మేఖలాయ నమః, ఓం సమస్త దేవతామూర్తయే నమః, ఓం సహిష్ణవే నమః, ఓం బ్రహ్మ విద్యాదిదాన భువే ఓం జిష్ణువే నమః, ఓం విష్ణుప్రియాయ నమః, ఓం భక్తజీవితాయ నమః, ఓం జీతమన్మదాయ నమః, ఓం ఐశ్వర్యకారణాయ నమః, ఓం శతతోదితాయ నమః, ఓం విశ్వదృశే నమః, ఓం విశ్వరక్షా విధానకృతే నమః, ఓం కళ్యాణ గురవే నమః, ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం పరజైనే నమః. ఓం సమస్త జగదాధారాయ నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః. ఓం శ్రీ వినాయకాయ నమః. ఇలా సంకటహార చతుర్థి రోజు నేను ముందుగా వినాయకుని అష్టోత్తర శతనామావళి అక్షత పూలతో చేశానండి. ఇప్పుడు వినాయకుని ఏది నాకు తోచిన మంత్రాలు, సంకటహార నాశక స్తోత్రం అని ఉంటుంది, ఆ స్తోత్రం చదువుకుంటాను. తరువాత సంకటహార చతుర్థి వ్రత కథ చదువుకుంటాను. ఆ కథ చదివి స్వామివారికి పొంగలి, కుడుములు, ఉండ్రాలు నైవేద్యం సమర్పించుకొని హారతిచ్చుకుంటాను. ఇలా సంకటహార చతుర్థి వ్రతం ఈరోజు నేనైతే ఇలా చేసుకుంటున్నాను. మీరు ప్రతి ఒక్కళ్ళు సంకటహార చతుర్థి వ్రతం చేసుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. మనం కష్టాల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై.